ఒంటరిగా ఉంటే బలహీనులా? ఒంటరిగా ఉండాలనుకున్న వాళ్ళు ఏ పని చేయలేరా? దేన్ని సాధించలేరా? ముందుగా ఒకటి గమనించాలి. ఒంటరిగా ఉండడం వేరు, ఏకాంతంగా ఉండడం వేరు. నాకు ఎవరూ వద్దు అనుకున్నప్పుడు అది ఏకాంతం అవుతుంది. నాకు అందరూ కావాలి కానీ నా వద్ద ఎవరూ లేరు అనుకున్నప్పుడు అది ఒంటరితనం అవుతుంది. అందరితో కలిసి ఉంటేనే బలవంతులు అనేది అసత్యం. ఇది పాతకాలానికి వర్తిస్తుంది కానీ కలియుగంలో వర్తించదు. ఎందుకంటే పూర్వకాలంలో ఒకరికొకరు తోడుగా గుంపుల్లో ఉండి జీవనం సాగించేవారు. అప్పుడు సమూహంగా ఉండడం అవసరం. ఎందుకంటే వారు వేటాడుతూ బతికేవారు. ఆ సమయంలో గుంపులో ఉండకపోతే అది వేటాడడానికి అడ్డంకిగా మారేది. జంతువులను వేటాడడం కోసం గుంపులుగా ఉండేవారు. కానీ మన ఇప్పటి సమాజంలో ఒంటరిగా ఉండే అవసరం పెరిగింది. మనం ఒంటరిగా ఉండే సమయంలో మన ఆలోచనలకు మరింత స్పష్టత వస్తుంది. ఇలా ఒంటరిగా ఉండడం వల్ల సృజనాత్మక ఆలోచనలు, కొత్త ఆవిష్కరణలు వచ్చాయి. ఒక శాస్త్రవేత్త చేసిన ప్రయోగంలో ప్రజలందరినీ 15 నిమిషాల పాటు ఒంటరిగా ఉండమని అడిగారు. ఫలితంగా 67% మంది పురుషులు, 25% మంది మహిళలు ఒంటరిగా ఉండలేకపోయారు. వారికి ఒంటరిగా గడిపే సమయం ఒక శిక్షగా అనిపించింది. ప్రపంచంలో గొప్ప గొప్ప వ్యక్తులందరూ ఒంటరిగానే అన్ని సాధించారు. అంటే ఒంటరిగా ఉండేవారు తక్కువ శాతమే ఉన్నా మిగతా వారి కన్నా ఎక్కువ సాధించగలరు అని తెలుసుకోండి. ఒంటరిగా ఉండడం మనకు చాలా అవసరమైన ఆలోచనలను, నిర్ణయాలను తీసుకోవడానికి వీలు కల్పిస్తుంది. మన బలాలు, బలహీనతలు తెలిపే సమయం. ఎవరికైనా సృజనాత్మకత పెరిగే సమయం అదే. ఒంటరిగా ఉండడం వల్ల మన శక్తి పెరిగినట్లే సైన్సులో చేసిన అనేక ఆవిష్కరణలు, పరిశోధనలు కూడా ఒంటరిగా ఉండడం వల్లే సాధ్యమైనవి. నికోలా టెస్లా, న్యూటన్ వంటి వ్యక్తులు ప్రపంచానికి కొత్త ఆలోచనలను ఇవ్వగలిగారు. వారి జీవితం ఒక ఉదాహరణ. ఒంటరిగా ఉండడం వల్ల కొత్త ఆలోచనలు ఉద్భవిస్తాయి. ఒంటరిగా ఉండడం అంటే ఆత్మ పరిశీలనతో సమయం గడపడం. అది మన జీవన ప్రయాణంలో చాలా ముఖ్యం. నిజంగా సృజనాత్మకత ఎక్కువగా ఒంటరిగా ఉన్నప్పుడే వస్తుంది. ప్రపంచంలోని చాలా విజయవంతమైన వ్యక్తుల జీవన విధానం కూడా ఇదే. వాళ్ళు తమ సృజనాత్మకతను పెంచుకోవడానికి ఎక్కువ సమయం ఒంటరిగా గడిపారు. వారి జీవితంలో తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ఒంటరిగా ఉండటంతోనే సాధ్యమైంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.